హాయ్. ఈరోజు కనిగిరి ప్రాంతంలో లొకేషన్లో ఉన్నామండి, సాంగ్ చేస్తున్నాము. ఆ, శుభాకాంక్షలు మూవీ నుంచి ఒక మంచి సాంగ్ ఎంచుకున్నాము, చేస్తున్నాము. అయిపోయింది, సాంగ్ అయితే పూర్తి అయిపోయింది. ఏ సాంగో మీరు తెలుసుకోవాలి.
హమ్మింగ్ ఇస్తాము, హమ్మింగ్ మా స్వర మాధుర్యాన్ని మీకు వినిపిస్తాము.
ఆ, ఆ,
మీరు పాట గెస్ చేసి కామెంట్లు చెప్పండి.
ఓకే. ఆ, ఆ దంకి చీర కట్టి ముద్దుగు.
అడుక్కోవట్లేదండి, అడుక్కున్నా అనుకోమాకండి. సాంగ్ మా శృతి గానాలు మీరు విని పరవశించిపోయి కామెంట్ పెట్టండి.
ఎస్, ఓకే. నాని కట్ట మీరు చూ తెలుసు కదా, నాని మన సాంగ్స్ చాలా సాంగ్స్లలో కష్టపడి టీమ్గా మేమందరం ఒక టీమ్గా అనుకూలంగా చేసుకుంటున్నామండి అన్ని ప్రాంతాలలో అండి.
మీరు కూడా మీరు కూడా మా కష్టాన్ని పంచుకోవాలనుకుంటే, మాతో సాంగులు చేపించుకోవాలి అని అనుకుంటే
Cameraman, cameraman Nani cameraman.
ఒక నిమిషం.
కాంటాక్ట్ అవ్వండి.
అలాగే రవి ఇంతకుముందు సాంగ్ చేశాడు మన మనకి కొరియోగ్రఫీగా, ఇప్పుడు కూడా మళ్ళీ ఇది ఫస్ట్ సాంగ్ చేస్తున్నాడు. తర్వాత వచ్చేసి అమ్మాయి పాత అమ్మాయే, కొత్త అమ్మాయి ఏం కాదు,
పాత అమ్మాయి అయినా ప్రతి సాంగ్లో కొత్తదనంగా కనిపిస్తుంది.
కొత్త కదా చూపిస్తున్నాము. నానే కొత్తగా చూపిస్తున్నాడు అన్ని విధాలుగా.
ఈ టోపీ నేనేనండి ఇలా పెట్టింది.
అలాగే ఎడిటింగ్, ఎడిటరు, తర్వాత వచ్చి కెమెరామ్యాన్, ఈ ఈ కష్టమంతా కూడా నానిదే. వాస్తవంగా చెప్పాలంటే
Thank
getup getup అంతా change Nani.
గెటప్ నాని, మీరు యూట్యూబ్లో కొట్టండి గెటప్ నాని, ఒంగోలు గిత్త కదా, ఒంగ్ Ongole గిత్త Nani,
thank you. Ongole Gitta Nani, iSmart Nani vlogs, all time musics, getup Nani, ఏది కొట్టినా వస్తుందండి.
అది మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మా కష్టాన్ని ఫలితంగా మీరందరూ చూసి ఆనందించండి. Okay, bye.
Bye. Sudhakar S S N all time musics channels subscribe చేసుకోండి. రవి అన్న choreographer, heroine, hero, cameraman, editing, direction మూడు పనులు చేస్తున్నా. కాబట్టి మీరు కూడా మాతో సాంగులు చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ ఉంటాయి, లాస్ట్లో కూడా మా నెంబర్స్ ఉంటాయి. సాంగ్ అయిపోయిన తర్వాత మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, మాతో కలిసి మీరు వర్క్ చేసుకోండి.
Yes, okay friends, bye.
okay.